ఈ పక్షుల జాతి మొత్తం వాటి అమాయకత్వం వల్ల అంతరించిపోయింది. 4 మిలియన్ సంవత్సరాల క్రితం పావురాల గుంపు ఇండియన్ ఓషియన్ మీదుగా వెళ్తున్నప్పుడు వాటికి మారిషియస్ ఐలాండ్ కనిపించింది. ఆ సమయంలో ఈ ఐలాండ్ ఒక స్వర్గం. అక్కడ ఎన్నో రకాల చెట్లు, ఫలాలు ఉండేవి మరియు వేటాడే జంతువులు కూడా ఉండేవి కాదు. అప్పుడు ఆ పావురాలు అక్కడే సెటిల్ అయిపోయాయి. అక్కడే ఉంటూ తిని తిని మెల్లిగా కొన్ని తరాల తరువాత ఇలా ఉండేవి కాస్త ఇలా మారిపోయాయి. అంత లావయ్యేసరికి అవి ఎగరలేకపోయేవి. అక్కడ ఎటువంటి వేటాడే జంతువులు కూడా లేకపోవడంతో అవి అసలు భయం అంటే ఏంటో మర్చిపోయాయి. 16వ శతాబ్దంలో ఈ ఐలాండ్ కి యూరోపియన్స్ వచ్చారు. ఈ ఇంగ్లీష్ వాళ్ళు ఎక్కడికి వెళ్ళినా అంతా సర్వనాశనమే. వాళ్ళు వస్తూ వస్తూ వాళ్ళతో పాటు కుక్కల్ని, పందుల్ని, ఎలుకల్ని తీసుకొచ్చారు. ఈ జంతువులన్నీ డోడో యొక్క ఆహారాన్ని తినడం మొదలు పెట్టాయి. కానీ అసలు ప్రాబ్లం ఎక్కడొచ్చిందంటే, డోడోకి ఇన్ని రోజులు అసలు భయం అంటే ఏంటో తెలియకపోవడంతో అవి కుక్కల దగ్గరికి వెళ్ళి హాయ్ బ్రో అని ఫ్రెండ్లీగా పలకరించేవి. ఆ కుక్కలేమో వీటిని నమిలి పారేసేవి. ఇలా కొన్ని మిలియన్ సంవత్సరాలు భూమిపై ఉన్న డోడో మనుషుల కంట పడ్డాక 60 సంవత్సరాల్లో అంతరించిపోయాయి. అంతా మన ఘనకార్యమే.